మన అయ్యగారికి ఏ అలవాటు లేదు కానీ ఇక్కడ సినిమాలు చూసే అలవాటు ఏంట్రా?
మనమేమో మిర్చి ఘాట్లో ఇంత కష్టపడి సంపాదించింది అంతా అంత అంత మాత్రమే. వాళ్ళని చూడండి అయ్యగారు, పౌడర్ రాసుకొని ఎంత ఎంత సంపాదించేస్తున్నారు.
పౌడర్ రాసుకుని నటించడం అంత ఈజీ కాదురా, చాలా కష్టం. అది నటించే వాడికే తెలుసు. నువ్వు సినిమా చూడు.
అయ్యా పని అయిపోయింది. అదేనయ్యా, హీరో దొరికిపోయాడు. ఆ తర్వాత ఏమవుతుందో ఏంటో.
మొత్తం మార్కెట్ తగలబెట్టేస్తా. ఏంటి వైట్ ట్రేడింగ్ కంపెనీయా? మూసి పారేస్తారా?
పావురం మళ్ళీ తాగాడు రోయ్.
ఓయ్ పావు రమ్ముగుట్టు అంత గోల చేస్తున్నావు ఏంటయ్యా నీ బాధ?
నేనెవరు?
మంచి వ్యాపారి కదా.
ఏ నీకు నేనెవరు?
నాకు తండ్రి అంటుడు.
అయితే ఈ ఫోటో పట్టుకుని వెతుకుతున్నాడే వాడెవడు?
మా నాన్న. జీవితంలో ఎవరికైతే కనపడకూడదు అనుకున్నానో వాడే.
రైలరారా.
ఏమని కాళ్ళు చచ్చిపడిపోయినాయా?
బంగారాజు ఇల్లు ఎక్కడ?
ఆడికి నాకు మాటలు లేవు, ఆడి గురించి నన్ను అడక్క.
పోనీ. రేయ్, బంగారాజు ఇల్లు ఎక్కడ్రా?
నేను అక్కడ లేనుగా, నాకెలా తెలుస్తుంది?
ఏంట్రా వీళ్ళంతా? ఏం ఊర్రా ఇది?
తిక్కవారిపల్లి అండి. బంగారాజు కావాలండి.
నీకు తెలుసా?
మా ఇంటి పక్కనండి.
మీ ఇల్లు ఎక్కడా?
దిగితే చెప్తా.
దిగా చెప్పు.
నువ్వు దిగితే చెప్తాను లేదు, నేను తాగింది దిగితే చెప్తా అన్నా.
చెప్పరా.
తాగితే నా ఇల్లే నాకు గుర్తురాదు, నీకేం చెప్తాను?
ఏంట్రా?
ఈడెవడో నేను తాగింది దిగిపోయినా కొడుతున్నాడు. రండిరా.
మీరు ఆగండిరా, మీరు ఆగండి, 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 ఆగండి. అసలే మన ఊరు చెడ్డ పేరుంది. ఇలా కొత్తగా మన ఊరు వచ్చిన వాళ్ళకి ఇట్లా తిక్క తిక్క సమాధానాలు చెప్తే మన గురించి ఏమనుకుంటారు? అసలే అవసరం వాళ్ళే. ఇప్పుడు చెప్పండి సార్, మీకేం కావాలి?
బంగారాజు ఇల్లెక్కడా?
ఎక్కడో ఎక్కడో నువ్వు అరిచినా ఎక్కడో.
మీ అందరికీ పిచ్చా?
తిక్కను తట్టుకుంటాం, పిచ్చన్నావో పగిలిపోతే అంతే. ఏ రాయలసీమలో పౌరుషం ఉండొచ్చు, గోదావరి జిల్లా వాళ్ళకి ఎక్కడైనా ఉండొచ్చు, మా ఊరు తిక్క ఉండకూడదా?
బంగారాజు ఇల్లెక్కడో చెప్తే వెయ్యిస్తా.
677 అప్పు తీస్తే చూద్దా.
ఇది వెయ్యిరా.
677 ఇస్తే చెప్తా. అటు వెళ్తే 10,000 అప్పు, ఇటు వెళ్తే 1,00,000. నాది 677.
రై చిల్లరివ్వండ్రా. బంగారాజు ఎక్కడున్నాడో చూపించు.
బంగారాజును చూపించను.
కొడుకు గుర్తొచ్చే.
మీ దయ వల్లనే నా కొడుకు ఇన్నాళ్ళకి తిరిగి వచ్చాడు.
కొట్టండ్రా. ఓం నమ శివాయ. రండి బాబు.
మీరందరూ ఏంటయ్యా?
నువ్వు దొరికావు కదా అందుకని. ఇదేంటి ఇంకా చాలా ఉన్నాయి.
10 ఏళ్ళ నుంచి కనపడపోతే మా నాన్న మాత్రమే బాధపడుతున్నాడు అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే నా కోసం ఊరూరంతా పూజలు చేస్తున్నారు. అసలు మీ ప్రేమకి నేనేమిచ్చి రుణం తీర్చుకోగలను?
మీ నాన్న చేసిన రుణం తీర్చుకో చాలు, లేకపోతే నీ మీద ప్రేమ ఏంట్రా? మీ నాన్న చేసిన అప్పులు ఎలా వసూలు చేయాలో తెలియక వీళ్ళందరూ తలపట్టు సస్తంటే కరెక్ట్ టైంకి నువ్వు దిగావు.
మా నాన్న అప్పు చేశాడా?
అప్పు చేశాడా? 10 ఏళ్ల వరకు నేను పెంచడానికి ఎంత అప్పు అయిందో తెలుసా?
దానికి వడ్డీ ఎంతైందో తెలుసా?
నువ్వు పారిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నిన్ను ఎతకడానికి ఎంత అప్పు చేశాడో తెలుసా?
దానికి వడ్డీ ఎంతైందో తెలుసా?
నువ్వు కనిపించకుండా పోయావనే దుఃఖంతో పేపర్ పేపర్ తాగాడు. దానికి అప్పు ఎంత అయిందో తెలుసా?
దానికి వడ్డీ ఎంతైందో తెలుసా?
అయినా అసలు ఏం చూశాను కానీ తప్పించారయ్యా?
నిన్నే.
నన్నా?
అతను ఏం చెప్పాడో తెలుసా? బంగారం లాంటి నా కొడుకు వస్తాడని, నీ కూతురునిచ్చి పెళ్లి చేస్తానని 3 లక్షలు తీసుకున్నాడు రా.
నేను 4.5 లక్షలు ఇచ్చాను.
కర్రీ నీలకంఠం, ఫాదర్ ఆఫ్ కర్రీ పుష్పావతి. రై, మీ అందరి మొత్తం అసళ్ళు వడ్డీలు ఎంత చెప్పండి, నేను తీరుతాను. నా దొరబాబు నా కూతురు మెళ్ళలో తాళి కడతాడు.
ఏమండి, అంత అప్పు తీర్చి అల్లుడిని చేసుకునేంత గొప్ప క్యారెక్టర్ కాదండి బాబు.
క్యారెక్టర్ కోసం కాదు బాబు, కలర్ కోసం. మా వంశం మొత్తం మీద ఒక్క వైట్ బ్లడ్ కూడా లేదు. లేలేత ఒంగోలు గిత్తలాగా ఆడిపోతున్నావు. మా ఫ్యామిలీ ఫోటోలో నువ్వు కూడా ఉంటే ఒక్కసారి ఊహించుకో.
బావగారు, పెళ్లి ముహూర్తం మీరే ఖాయం చేసేయండి.
ఇంకెందుకు లేటు, 4 రోజులు పెట్టేద్దాం.
ఏ నాకు ఇష్టం ఉండకర్లా.
ఈ 4 రోజుల లోపల ఎవరెవరు ఎంత ఇచ్చారో వచ్చి తీసుకెళ్ళండి.
బాబు నన్ను.
రే దొరబాబు, రారా, వచ్చి మీ మామగాళ్ళకి దండం పెట్టు. ఇంకా నా దొరబాబు ఈ పెళ్లితో నా దగ్గర ఉంటాడు.
దాలుడు పెట్టుకో. రేయ్, మాకు కలర్ లేకపోవచ్చురా, కానీ క్యారెక్టర్ ఉంది. ఇప్పుడు వాడు నా క్యారెక్టర్ మీద కొట్టాడు దెబ్బ. పట్టుకుంటున్నామండి.
దొరబాబు, పారిపో, పారిపో దొరబాబు, దొరక్కో, ఎవరికి దొరక్కో.
ఆడికేం తెలీదురా, వదిలేండి రా. నేను చేయకండి రా, వదిలేండి రా. రే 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 దొరబాబు పారిపో. నాన్నా నువ్వు పారిపో.
రే, ఆడి జేబులో ఫోన్ ఇటీరా. తీ. అబ్బో తగ్గించేసుకుంటున్నాడేంటో. ఇటీ. హలో.
రే మంగబాబు.
ఆడేవాడు నీ బాబా?
ఈ ఫోన్ మంగబాబుదేనా?
కాదు, నోకియాది.
రే మంగబాబు ఎక్కడ్రా?
నిచ్చినేస్తే ఆడేంట్రా, ఎవడైనా ఎక్కుతాడు.
ఇది 9849013299 ఏనా?
ఉండి చూచి అవుతా. ఆహా, 9848023598.
రే అది నా నెంబర్ రా.
ఏమో మరి ఇక్కడ అదే చూపిస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం?
రే నేనేం అడుగుతున్నా నువ్వేం చెప్తున్నా నీకు తెలుస్తుందా?
నువ్వేం అడుగుతున్నావు నీకే తెలియకపోతే నేనేం చెప్తున్నా నాకంటే తెలుస్తుంది భయ్యా.
నీకేమైనా పిచ్చన్నా ఎవరో?
రేయ్ తిక్కను తట్టుకుంటా, పిచ్చనవో పగిలిపోతే.
రే దమ్ముంటే అడ్రస్ చెప్పరా. అక్కడే ఉండు, వస్తున్నా వస్తున్నా ఉండు.
ఆగాగు. అరే ఉన్నదమ్మ ఒకటి అయిపోయింది, ఇప్పుడు ఎలా?
నీ
పెట్టేశాడు, దొబ్బేశాడు.
అన్నా, మన మంగబాబు ఫోన్ చేస్తే ఎవడో తిక్క తిక్కగా మాట్లాడుతున్నా అన్నా.
నువ్వు వెళ్ళు, ఏమైందో నువ్వు చూసిరా. ఏదేమైనా వైట్ గాడి నాన్న ఇక్కడ ఉండాలి.
అలాగే అన్నా.
ఎరా బండి తోలుతున్నావా?
సినిమా చూస్తున్నానన్నా.
కుంటి కూడా ఒకటి తప్పించుకుందిరా.
ఏం చేయమంటావు?
ఆడింకా ఊరు దాటి ఉన్నాడు, ఆడిని గుర్తుపట్టి పట్టుకొచ్చారా తిక్కలోడా.
లైన్లో ఉండు అన్న, ఒకసారి దిగన్నా.
ఎందుకు?
దిగన్నయ్యా, దిగు
అరే ఎందుకు? నాకెప్పుడు మీలాంటి పిచ్చోళ్లే దొరుకుతారేంట్రా?
దిగు, తిట్టాలా దిగా అన్న. ఒకసారి నడువు అన్నయ్య.
నడవాలా?
అన్నదా ఎక్కు. ఆ పీసు నా దగ్గరే ఉంది, వచ్చేస్తున్నాను అన్నయ్య.
పీస్.